వృక్షం వలె మొవ్వు వేయుదురు. యెహోవా లెబానోను మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. చూడండి, నీతిమంతులంట ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేస్తారు అని చెప్తున్నాడు. మనము దేవుని రక్తంలో కడగబడి నీతిమంతులుగా తీర్చబడినప్పుడు మరి ఖర్జూర వృక్షం ఎలాగైతే మొవ్వు వేస్తుందో అలాగే మనం కూడా ఒక నూతనమైంది మనలో నుంచి ఎప్పుడూ వస్తూ ఉంటుందండి. మొవ్వు అంటే అది మరి ఆకులు వేస్తుంది, ఆ ఆకులు అలాగా మళ్ళీ పెద్దవి అవుతాయి, ముదురుతాయి, మరలా కొత్తవి వేస్తూ ఉంటుంది, క్రొత్తవి వస్తూ ఉంటాయి. అలాగే ఎప్పటికప్పుడు క్రొత్తవి వస్తూనే ఉంటాయండి. అది ఆగిపోదు, ఎప్పటికీ అందులో నుంచి నూతనమైంది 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 వారిలో నుంచి వస్తూనే ఉంటుంది. అంత మాత్రమే కాదు కానీ లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుతారు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. దేవదారు వృక్షం మరి ఏ రీతిగా అయితే ఎదుగుతుందో ఆ రీతిగా లెబానోను మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుతారు అంటున్నాడు. దేవదారు వృక్షం చాలా హైట్ పెరుగుద్ది అన్నమాట అండి. అలాగే ఆత్మీయంగా మనము కూడా ఎదుగుతామన్నమాట అండి. మరి ఎంత అంటే చాలా హైట్గా ఎదుగుతామని చెప్పేసి ఇక్కడ వాక్యము సెలవిస్తుందన్నమాట. మరి దేవునిలో ఎదగాలండి. అనేక వాటిలో చాలామంది ఎదుగుతారు కానీ దేవునిలో ఎదగడం అనేటువంటిది మరి అది ఎంతో మనకి మరి విలువైన విషయం అండి. మనము ఆత్మీయ జీవితంలో ఎలా ఎదుగుతున్నాము? లోక జీవితంలో ఎదగడం అనేటువంటిది కాదు కానీ మన ఆధ్యాత్మిక జీవితంలో మనము ఎలాగ ఎదుగుతున్నాం అనేటువంటిది చాలా ముఖ్యం. బలముగా ఎదగాలండి, బలంగా ఎదగాలి, ఆరోగ్యంగా ఎదగాలి. ఆ రీతిగా దేవునిలో మనము మరి ఎప్పుడు మనలో నుంచి నూతనమైనవి వస్తూ ఉండాలి. మరి చాలా ఎత్తుగా మనము ఎదగాలండి. ఆత్మీయంగా ఎదగాలి, ఆరోగ్యంగా ఎదగాలి, బలముగా ఎదగాలి. అటువంటి కృప.